Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా పవర్ ఆఫ్ ప్రైజ్గా ఆహ్వానిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 15వ వచనం, జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును, వివేకైన వాడు తన నడతలను బాగుగా కనిపెట్టును. జ్ఞానము లేనివాడు అంటే సామాన్యుడు, తర్వాత వివేకైన వాడు. సో సామాన్యుడు ప్రతి మాటను సులభంగా నమ్ముతూ ఉంటాడు, సులభంగా మోసపోతూ ఉంటాడు. వివేకవంతుడు తన యొక్క పని వివేచనాత్మకంగా తను ఆలోచన కలిగి ఉంటాడు. సామాన్యులు వివేచన లేకుండా తాము విన్న ప్రతిదాన్ని కూడా అవతల వాళ్ళు మోసంతో ఏది చెప్పినా కూడా నమ్మేస్తూ ఉంటారు. కానీ వివేకవంతులు దాన్ని పనిచేసి ఆలోచన చేసి ఇది అవునా కాదా అనే విషయాలను పరిసరాలు అక్కడున్న పరిస్థితులన్నిటినీ కూడా పరిశీలించి వాళ్ళు తెలుసుకుంటూ ఉంటారు. మృదువైన మాటలు మరియు మోసపూరిత వాగ్దానాల ద్వారా సులభంగా తప్పుదారి పట్టించే అవకాశము కలుగుతూ ఉంది. చాలా మృదువుగా మాట్లాడతారు, కానీ ఆ మాటల వెనక చాలా మోసపూరితమైన మాటలు ఉంటాయి. అలాంటి వాళ్ళు చాలా సులభంగా ప్రజలను మోసం చేస్తూ ఉంటారు. దాన్ని మనము విమర్శనాత్మకంగా చాలా నైపుణ్యంగా మనము వారి యొక్క పరిస్థితులేంటో, ప్రవర్తన ఏంటో అన్నీ కూడా జాగ్రత్తగా తెలుసుకోవాలి. వివేకి అయిన వాడు వారి నడతలను బాగా పరిశీలిస్తూ ఉంటాడు. వారు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి, వాళ్ళ యొక్క చూపులు ఏ విధంగా ఉన్నాయి. సో ఇవన్నిటినీ కూడా వివేకి అయిన వాడు చాలా జాగ్రత్తగా కనిపెడుతూ ఉంటాడు. ఆ పరిస్థితులన్నిటినీ కూడా గమనిస్తూ ఉంటాడు. వాళ్ళ యొక్క ప్రతి పనిలో కూడా జాగ్రత్తగా ఉద్దేశపూర్వకంగా వారు ఎలా ఉంటున్నారు వాటన్నిటినీ కూడా గమనిస్తూ ఉంటారు. వినే ప్రతి దాన్ని కూడా నమ్మడం అనేది మనం మానుకోవాలి. దాని గురించి విన్న ప్రతి దాన్ని కూడా ఆలోచన చేయాలి. ఇది ఎంత మట్టుకు వాస్తవం, ఇది సత్యమేనా కాదా అనే విషయాన్ని ఆలోచించాలి. అలా ఆలోచించినప్పుడే మనము కొన్ని పరిస్థితుల నుండి తప్పింపబడుతూ ఉంటాం. జ్ఞానాన్ని వెతకాలి, సంపాదించుకోవాలి, వివేకంతో ఉండాలి. వివేకి ప్రతి విషయంలో కూడా మంచి చెడ్డ, ఏది మంచిది ఏది చెడ్డది, వారి మాటల్లో ఉన్న ఆ విషయం ఏంటి అసలు అనే విషయాలన్నిటినీ కూడా వివేకి అయిన వాడు గ్రహిస్తూ ఉంటాడు. సామాన్యుడు మోసపూరితమైన మాటల్లో పడిపోతూ ఉంటారు, నమ్మేస్తూ ఉంటారు. అందుకని అనేక మంది మోసపోతూ ఉన్నారు. అందుకని సామెతల గ్రంథం చెప్తున్న మాట, జ్ఞానం లేని వారిగా ఉండి ప్రతి ఒక్కరిని నమ్మద్దు. వివేకముతో నింపబడి ప్రతి పరిస్థితిని కూడా జాగ్రత్తగా పరిశీలించి తెలుసుకోవాలి అని ఈ యొక్క సామెతల గ్రంథంలో ఈ మాట మనకి తెలియచేయబడుతూ ఉంది. కాబట్టి మోసపూరితమైన మాటల్లో పడిపోకుండా జాగ్రత్తగా మిమ్మల్ని మీరు కాపాడుకోనండి. వివేకంగా ఉండి ప్రతి పరిస్థితిని కూడా గమనించి ఏది సరైనదో వాటి వైపు మన ప్రయాణాన్ని ముందుకు సాగించుకోవాలి. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. జ్ఞానము లేని వారు మోసపూరితమైన మాటల్లో పడి ఎంతో నష్టాన్ని వారు అనుభవిస్తూ ఉన్నారు. వివేకవంతుడు ప్రతి పరిస్థితిని జాగ్రత్తగా పరిశీలించి తెలుసుకుంటూ ఉన్నాడు. అది ఎంత సత్యమో కాదో అనే విషయాలు వివేకవంతుడు గమనిస్తూ ఉన్నాడు. తండ్రి, మమ్మల్ని జ్ఞానం లేని వారిగా మీరు ఉంచాలని మీ ఉద్దేశం కాదయ్యా, వివేకవంతులుగా మమ్మల్ని ఉంచాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. నీ జ్ఞానాత్మతో మమ్మల్ని నింపండి, వివేకవంతులుగా మమ్మలను ఆశీర్వదించండి. ప్రతి విషయంలో నమ్మదగిన సహాయకుడుగా మీరు మాకున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయనా. ఈ సమయంలో ఎవరెవరైతే తండ్రి మోసపూరితమైన మాటల్లో పడి నష్టపోతూ ఉన్నారో వారిని ఒక్కసారి మీరు కనికరించి క్షమించి సరైన రూట్లోనికి వారిని నడిపించి మీ పరిశుద్ధమైన నామానికి వారి ద్వారా మీరు మహిమ తెచ్చుకోమని మేము కోరుతూ ఉన్నాం. గొప్ప రాజా, నీకే స్తోత్రాలు. నమ్మదగిన సహాయకుడా, మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ దినాన ఎవరు ఏ కష్టంలో ఉన్నారో, బాధలో ఉన్నారో దేవా, వారందరి కొరకును నేను ప్రార్థిస్తూ ఉన్నాను. కష్టంలో, నష్టంలో, బలహీనతలతో, బాధలతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు కనికరించండి. మీ రక్తం వారి మీద నేను ప్రకటిస్తూ ఉన్నాను. ఆయురారోగ్యాలు దయచేయండి. నెమ్మదిని, శాంతిని, సమాధానమును మీరు వారికి అనుగ్రహించండి నాయన. హ్యాపీ బర్త్డే చేసుకుంటున్న బిడ్డలను మీరు ఆశీర్వదించండి నాయన. వారి కుటుంబంలో దుఃఖము, నెమ్మది లేకుండా ఉన్న బిడ్డలను ఆదరించి ధైర్యపరచండి. మీ పరిశుద్ధమైన నామానికి మీరు మహిమ తెచ్చుకోమని మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండుగాక. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నిత్యము ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుతూ మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.